ఏర్పాటు బోర్డు ఏర్పాటు చేయుటకై సూర్యాపేట గౌడ్ జూనియర్ కళాశాలలో నిర్వహించ తలపెట్టినటువంటి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి సూర్యాపేట బీసీజే జిల్లా పక్షాన మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మా వంతు ప్రముఖ పాత్ర వహిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు మరొకసారి తెలంగాణలో మరొక ఉద్యమానికి నాంది పలుకుతా ఉన్నాం. ఆ రోజు తెలంగాణ మా స్వరాష్ట్రం మాకు కావాలి, మా స్వరాష్ట్రం వస్తే మా బతుకులు బాగుపడతాయనే సందర్భంలో పోరాటం చేసిన సందర్భంలో ఆ పోరాటంలో అమరులైన కుటుంబాలని పట్టించుకునేటటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వాలు లేవని మేము ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ఏదైతే ఆ కుటుంబాలు వారి యొక్క కుటుంబంలో పెద్ద దిక్కును కోల్పోయి ఆర్థికంగా మానసికంగా క్షోభకు గురవుతూ ఆ కుటుంబాలకి ఎలాంటి భద్రత లేకుండా ఈరోజు ఆ కుటుంబాలు నడి రోడ్డు మీద కొట్టుమిట్టు ఆడుతున్నటువంటి సందర్భం మన కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ ప్రభుత్వంలో ఉండబడినటువంటి నాయకులు కానీ అందరూ ఒకటే గమనించాల్సిన విషయము ఏంటంటే, ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రంలో పదవులు అనుభవిస్తున్నటువంటి మీరు మరి అమరులైనటువంటి ఆ కుటుంబాల్లో ఒకవైపు తొంగి చూసి ఆ కుటుంబాలని బాగు బాగు చేయాలనేటువంటి బాధ్యత మీ అందరిపై ఉన్నదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో అణగారినటువంటి అట్టడుగు వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో కార్మిక లోకం, కర్షక లోకం, మహిళా లోకం, శ్రామిక లోకం, కళాకారులు, ఊరు ఊరు ఉన్నటువంటి సామాన్య ప్రజలంతా పోరుబాట బట్టి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరొకసారి ఉద్యమకారుల కోసం ఈ రాష్ట్రంలో ఉండబడిన ముప్పై మూడు జిల్లాల నుండి తెలంగాణ ఉద్యమకారులంతా రేపు ఈ సభకు హాజరవుతూ ఈ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏదైతే ఆనాడు హామీలు ఇచ్చి ముందుకొచ్చిందో ఆ హామీలను నెరవేర్చ నెరవేర్చలేదనే ఉద్దేశంతో ఈ సభను ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు దిశగా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఉద్యోగ ఉద్యమకారులను గుర్తించి ఏదైతే ఆ రోజు మేనిఫెస్టో ఇచ్చిరో ఉద్యమకారులకు ఒక గుర్తింపు కార్డు ఇస్తాము, దానికి తగిన గౌరవం, పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తామని ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలనే నెరవేర్చించవలసిందిగా మేము ఆ బాధ్యతను వాళ్ళకు గుర్తు చేసే విధంగా ఈ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల నుండి ఏదైతే ఉద్యమకారులే కాకుండా విద్యార్థి లోకం ఈ తెలంగాణ రాష్ట్రం కోసం రక్తం చిందించి వారి త్యాగాలు, ఆత్మ బలిదాలు ఎవరైతే విరోచితంగా పోరాటం చేసి కొంతమంది విద్యార్థి లోకం కూడా విద్యకు దూరమైన సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ కుటుంబాలకు ఈ రోజు దాకా కూడా ఈ ప్రభుత్వము ఉద్ర ఉద్యోగ భద్రత కానీ ఆ కుటుంబ దానికి భద్రత పూర్తి స్థాయిలో లేకుండా కొంతమంది ఆనాడు మల్నాడ మల్ల మలిదశ ఉద్యమం మరి తొలి దశ ఉద్యమంలో కూడా అమరులైనటువంటి కుటుంబాలకు కొంతమంది ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, కుటుంబ పెద్దలను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తనువు చాలించి కాలగర్భంలో కలిసిపోతున్న సందర్భం కనిపిస్తూ ఉన్నది. కొంతమంది వృద్ధాప్య దశలో ఉండి వారికి ఎలాంటి భద్రత లేకుండా వారు నిరాశ్రయులు అనేటువంటి సందర్భం కనిపిస్తూ ఉన్నది. దయచేసి ఈ సభ ద్వారా మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి, ఈ అమరులైనటువంటి కుటుంబాలు ఏదైతేనో మీరు పూర్తి స్థాయిలో ఒక డాటా తెప్పించుకొని ఆ కుటుంబాలకు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ప్రతి కుటుంబానికి కూడా మీరు ఖచ్చితంగా హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా మేము బీసీ జేఏసీ సూర్యాపేట జిల్లా పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.